హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే వీడియో కొంచెం ఎక్కువ మందికి రీచ్ ఉంటుంది. ఈ మధ్యలో అయితే మరీ దారుణంగా పడిపోయాయి వ్యూస్ అయితే. అసలు వీడియోస్ పెట్టాలనే ఇంట్రెస్టే పోతుంది రోజు రోజుకైతే. కాకపోతే ఈ 2 సంవత్సరాలు కష్టపడ్డాను కదా, ఇప్పుడు వదిలేస్తే ఎలా అనే ఉద్దేశంతోనే పెడుతున్నాను. నిజంగా చెప్పాలంటే వ్యూస్ రాకపోతే అస్సలు మోటివేషన్గా అనిపించదు కదా. మనం చేసే ఏ పనైనా కానీ దాంట్లో కొంచెమైనా గ్రోత్ ఉంటేనే ఆ పని మనకి ఇంట్రెస్టింగ్గా చేయాలనిపిస్తుంది కదా. సేమ్ నా పరిస్థితి కూడా అంతే. ఇంకా ఇప్పుడు నేను ఆపేయలేను, అలా అని ఇంకా ఇంట్రెస్టింగ్గా చేయాలన్నా కానీ వ్యూస్ రావట్లేదు. సో మీరైతే కొంచెం లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల అయితే కొంచెం ఎక్కువ మందికి రీచ్ ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను పొద్దున్నే స్టవ్ మీద అయితే పాలు పెట్టేశాను. ఇంకా దాని తర్వాత అయితే రైస్ కూడా కడిగాను. ఇక్కడ కాకరకాయ కర్రీ చేసుకుందాం అనేసి కాకరకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఈరోజైతే కాకరకాయ టమాటా కర్రీ ప్రిపేర్ చేస్తాను. ఇంకా పాపకైతే స్కూల్ ఉంది. ఇది యాక్చువల్లీ స్కూల్స్ ఉన్నప్పుడు తీసిన వ్లాగ్. ఇంక ఇప్పుడైతే హాలిడేస్ ఇచ్చారు కదా, అప్పటి నుంచి ఇంకా వ్లాగ్స్ అన్నీ కొంచెం పెండింగ్గానే ఉన్నాయి. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు ఫెస్టివల్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను కదా, సో 2 రోజులకు ఒక వీడియో అయినా పెడదామన్నట్టుగా అయితే వీడియోస్ అన్నీ షూట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇవన్నీ స్కెడ్యూల్ చేసి పెట్టుకుంటే 2 రోజులకు ఒక వీడియో అన్న వస్తుంది. ఇంకా కాకరకాయ టమాటా కర్రీ అయితే మా పిల్లలు కొంచెం ఇష్టంగానే తింటారు. సో నేనైతే ఇక్కడ కాకరకాయ ముక్కలన్నీ కూడా కట్ చేసి ఉప్పు పసుపు వేసిన నీళ్ళలో వేసుకుంటున్నాను. ఎందుకంటే ఉప్పు పసుపు వేసిన నీళ్ళలో వేసుకొని బాగా మనం పిసుక్కున్నామనుకో కొంచెం చేదు అనేది పోతుంది. సో అందుకనేసి అందులో అయితే వేసాను. ఇంక ఇక్కడైతే పాలు కాగాయి. ఈ పాలు కాగగానే నేనైతే ఇంకా పిల్లల కోసం కొన్ని తీసి పక్కన పెట్టి మిగతా దాంట్లో అయితే టీ పౌడర్ ఇంకా షుగర్ అయితే వేసుకుంటున్నాను. మా హస్బెండ్కి అయితే ఇంకా టీ ఇక్కడ పెట్టిస్తున్నాను. టీ మరిగిపోయింది. సో టీ మరగగానే ఇంకా తనకైతే కప్లో కూడా పోసిచ్చేసాను. ఈలోపు అంటే నేను టీ మరిగే గ్యాప్లో కూడా కాకరకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, కాకరకాయ ముక్కలు అయితే కొంచెం చిన్న సైజులోనే కట్ చేసుకున్నాను. ఎందుకంటే ఇవి చిన్నగా కట్ చేసుకుంటే ఆయిల్లో కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి. అందుకనేసి కొంచెం చిన్నగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, వీటన్నిటిని కూడా ఈ వాటర్లో అయితే బాగా పిసికేసి దాని తర్వాత అయితే వాటర్ లేకుండా ఇంకా జల్లిబుట్టలో అయితే వేసుకుంటున్నాను. ఇంకేంటంటే ఈ కాకరకాయ పైన ఉండే అంటే కొంచెం బొడుసులు బొడుసులు ఉంటుంది కదా, అది కూడా పీల్ చేసుకున్నాం అనుకో ఇంకా కొంచెం చేదైతే తగ్గుతుంది. నేను ఈ రోజైతే పీల్ చేయలేదు. ఇంతకు ముందు అయితే ఒక్కొక్కసారి అంటే పీల్ చేసేదాన్ని.
ఈరోజు ఎందుకో ఇంకా చేయాలనిపించలేదు. ఇవి నల్ల కాకరకాయలు కదా! పెద్దగా చేదే ఉండవనిపించింది నాకైతే. ఈ ముక్కలన్నీ కూడా తీసి పక్కన పెట్టుకొని దాని తర్వాత అయితే ఆనియన్, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా కర్రీ ఏంటంటే ఫస్ట్ ఈ ముక్కలుంటాయి కదా! కాకరకాయ ముక్కలు. ఇవైతే నూనెలో మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాతే టమాటా ముక్కలైతే వేసుకోవాలి. ఒక సైడ్ ఈ కర్రీ చేస్తూనే ఇంకొక సైడ్ అయితే నేను ఇల్లు ఊడవడం ఇంకా మిగతా పనులన్నీ కూడా చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో వచ్చి కర్రీని అయితే కలుపుతున్నాను. ఎందుకంటే ఈ కర్రీ సిమ్‌లోనే పెట్టి ఉడికించుకోవాలి. సిమ్‌లోనే పెట్టి ఇంక అక్కడే నిల్చుంటే టైం వేస్ట్ అయిపోతది కదా! అందుకనేసి మధ్య మధ్యలో అయితే వచ్చి కలిపేస్తున్నాను. ఇంకా కాకరకాయ ముక్కలు మంచిగా ఫ్రై అయినాయి. ఇంకా అవయిన తర్వాత అయితే ఇక టమాటాలు కట్ చేసుకుంటున్నాను. ఒక 3 టమాటాలు అయితే సరిపోతాయి. ఇంకా టమాటాలు కూడా చాలా చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకుంటున్నాను. పిల్లలేంటంటే ఈ గ్రేవీ అంటే కలిపి పెడితే తింటారు గానీ ఇంకా కాకరకాయ ముక్కలు తినరు. కాకరకాయ ముక్కలు మనమే తినం గదా! ఇంకా వాళ్ళు తినాలంటే ఎంతైనా కష్టమే కదా! ఆ గ్రేవీ కలిపి పెట్టినా సరిపోతదనిపిస్తది నాకైతే. ఇంకా కేవలం ఆ గ్రేవీ కోసమనే ఇక్కడైతే టమాటాలు యాడ్ చేసుకుంటున్నాను. టమాటా కాకరకాయ కర్రీ అంటే నాకైతే ఒకప్పుడు అస్సలు నచ్చకపోతుండే. ఇంక ఇప్పుడు మా హస్బెండ్ వల్ల అలవాటయింది. తనకైతే చాలా ఇష్టం. ఇంకా నేనైతే టమాటాలు వేసి ఇంకా అవి మగ్గే గ్యాప్‌లో పాపకైతే స్నానం చేపిచ్చేసాను. ఇంక ఇక్కడైతే పాపకి డ్రెస్ కూడా వేయిస్తున్నాను. మా పాప అయితే ఇంక చేతిలో ఏమో పట్టుకొని తింటుంది. అది మొన్నెప్పుడో తీసిన vlog కదా! నాకు గుర్తు కూడా లేదు. సో, మా పాపను రెడీ చేయడానికే నాకైతే నిజంగా ఒక పావుగంట టైం అయినా పడతది. ఇటు చూడమంటే అటు చూస్తది, అటు చూడమంటే ఇటు చూస్తది. ఇంకా మొత్తానికైతే పాపను రెడీ చేసేస్తున్నాను. ఒకవైపు ఇంకా మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. ఇంకా ఇద్దరు రెడీ అయితే బాక్స్ పెట్టుకొని వెళ్ళడమే. మా హస్బెండ్ అయితే లంచ్ బాక్స్ ఏం తీసుకెళ్లరు. తను ఇంకా మధ్యాహ్నం ఇంటికొచ్చేసి లంచ్ చేస్తారు. ఓన్లీ పాప కోసం అయితే ఇంకా లంచ్ బాక్స్ ప్యాక్ చేయాలి. మా పాప చూడండి ఇంకా పౌడర్ వేస్తూ ఉంటే ఏదో చెప్తూ ఉంది. ముచ్చట్లయితే చెప్తది. మనం తనతో మంచిగా ఉంటే అయితే ఇంకా మనల్ని ఒరిస్తూనే ఉంటది. కొంచెం హోంవర్క్ రాయి అటు ఇటు అన్నామనుకో ఇంకా సైలెంట్ అయిపోతది. ఇంకా నార్మల్‌గా ఉన్నప్పుడైతే మాట్లాడుతూనే ఉంటది. సో, నేను ఇంకా పాపను రెడీ చేసి కిచెన్‌లోకైతే వచ్చేసాను. వచ్చి ఇక్కడైతే దోసలేస్తున్నాను. ఇదైతే రాగి దోస పిండి, కొంచెమే ఉంది దోస పిండి అయితే. సో, ఇంకా కొంచెం దోస పిండి అది ఎవరికీ సరిపోదు అనేసి పిల్లలకైతే నార్మల్‌గా దోసలేసేసి మా హస్బెండ్ కోసం అయితే ఎగ్ దోస వేసుకుందాం అంటే వేద్దాం అనుకుంటున్నాను. ఎగ్ దోస ఏంటంటే ఒక్కటి తిన్నా ఫిల్ అయిపోతది. 1, 2 సరిపోతాయి. నార్మల్ దోసలైతే ఇంకా 2, 3 తినాలి. ఎగ్ దోస ఒక ఎగ్ ఏసుకుంటే ఇంకా ఒక దోసతో అయినా సరిపోతది నాకు తెలిసి. ఇక్కడైతే చూసారు కదా! ఈ రాగి దోసలైతే ఎంత మంచిగా వస్తున్నాయో. ఈ బ్యాటర్ ఇదంతా కూడా నేను లాస్ట్ వీడియోలో షేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేశాను, ఏంటి అనేదైతే. ఇంకా ఈ ఐరన్ కడాయి అంటే రివ్యూ కూడా నేనైతే ఒక వీడియోలో షేర్ చేశాను. ఎవరికైనా అవసరం ఉంటే వెళ్ళి చూడండి. సో, ఐరన్ ప్యాన్ ఎలా యూజ్ చేస్తున్నాను, ఏంటి అనేసైతే. ఇంక ఇక్కడైతే ఫస్ట్ బాబుకు, పాపకైతే వేసిస్తానని చెప్పాను కదా! సో, వాళ్ళకైతే వేసిచ్చేసాను. ఇంకా వాళ్ళైతే తింటున్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ మా హస్బెండ్ కోసం వేస్తున్నాను.
ఇంకా ఎగ్ దోస అని చెప్పాను కదా! నార్మల్‌గా అయితే ఏ దోస పైనైనా ఎగ్గేసేస్తాను నేను. అంటే కొంతమంది రాగి దోస పైన ఏసుకుంటారా? ఏసుకోరో నాకైతే తెలియదు గానీ నేనైతే వేస్తాను. ఇక్కడైతే నేను ఫీవరొచ్చినప్పుడు చేసిన ఎల్లిపాయ కారం కొంచెం అలానే ఉంది. ఆ ఎల్లిపాయ కారమే దోస పైనయితే వేసి ఇంకా దానిపైనే ఎగ్గేసి ఇంక ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంది అసలు. ఎల్లిపాయ కారం పైన ఇట్లా ఎగ్గేసుకొని తింటే. సో, ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ కూడా వేసి మళ్ళీ ఒక హాఫ్ మినిట్ అట్లా అయితే ఇంకో సైడ్ కూడా ఫ్రై చేసుకున్నాను. ఎక్కువ సేపు అవసరం లేదు ఇంకో సైడ్ అయితే. ఇంకా వాళ్ళు తింటూ ఉంటే నేనైతే ఇక్కడ పాపకి లంచ్ బాక్స్ ప్యాక్ చేద్దామనేసి ఫస్ట్ అయితే వాటర్ బాటిల్‌లో కొంచెం గోరువెచ్చని నీళ్ళైతే వేసాను. వేసి బాటిల్ అయితే నీట్‌గా కడిగాను. కడిగిన తర్వాత మంచినీళ్ళైతే వేసాను. ఇంకా బాటిల్ మూత అవి కూడా మొత్తం అయితే నీట్‌గా కడిగేసాను. పిల్లల బాటిల్స్ ఏంటంటే ఖచ్చితంగా వేడి నీళ్ళతో కడగాలి. నేను ప్రతి వీడియోలో మీకు చూపించాను గానీ క్లీన్ చేస్తూనే ఉంటాను. సో, ఇంట్లో ఏంటంటే చిన్న బ్రష్ లాంటిదుంటది. బాటిల్స్ కడిగే బ్రష్ ఉంటది. అదైతే ఇంట్లో పెట్టుకోండి ఖచ్చితంగా. బయట మనకు బండ్ల మీద అట్లా దొరుకుతది. లేదంటే ఆన్‌లైన్‌లో కూడా దొరుకుతున్నాయి. అట్లాంటి బ్రష్‌తో అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నార్మల్‌గా మనం క్లీన్ చేయాలంటే లోపల వరకైతే క్లీన్ చేయలేం కదా! ఆ బ్రష్‌తో అయితే సింపుల్‌గా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా అన్నం కూడా కలిపి అయితే పెట్టేసాను. దాని తర్వాత అయితే స్నాక్స్‌లోకి బాదం పెడుతున్నాను. ఇంకా మా పాప ఏంటంటే పొద్దున్నే తింటది బాదము. కానీ పొద్దు పొద్దున్నే ఇంకా దోస వేసిచ్చాను కదా! దోస తింటుంది. అందుకనేసి స్నాక్స్‌లోకైతే ఇంకా ఈ బాదం పెట్టేస్తున్నాను. రోజు స్నాక్స్‌లోకి ఏం పెట్టాలి? ఏంటి? అనేసైతే నాకు ఇదే పెద్ద అంటే టెన్షన్ అయిపోతది. అసలు ఏం పెడితే బావుంటది? హెల్తీగా పెట్టాలి కదా! మళ్ళీ జంకు అలాంటిది కూడా పెట్టకూడదు కదా! ఏం పెట్టాలి అనేసి అసలు ఐడియా కూడా రాదు ఒక్కొక్కసారి అయితే. మీరు మీ పిల్లలకి ఏం స్నాక్స్ పెడతారు? ఏంటి? అనేది కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. సో, ఇంక నేనైతే పాపకి లంచ్ బాక్స్ పెట్టేసాను. ఇంకా పాప స్కూల్‌కెళ్ళిపోయింది. హస్బెండ్ ఆఫీస్‌కి కూడా ఎళ్ళిపోయారు. దాని తర్వాత ఇంక నేను ప్రశాంతంగా నా కోసం అయితే ఇక్కడ వేడి నీళ్ళు కలుపుకుంటున్నాను. రోజు 9:00 అట్లా అవుతుంది వేడి నీళ్ళు తాగేసరికైతే. పొద్దున్నే తాగడానికి వీలవ్వట్లేదు. అందుకనేసి ఇంక పాప స్కూల్‌కెళ్ళాకైతే తాగేస్తున్నాను. ఇది కూడా ఈ మధ్యలో అయితే మీతో షేర్ చేయట్లేదు. కానీ నేను రెగ్యులర్‌గా హాట్ వాటర్ అయితే ఖచ్చితంగా తాగుతాను. ప్రతిసారి ఇంకా వీడియోలో ఏం చూపించాలిలే అనేసి అయితే చూపించట్లేదు గానీ, ఇంకా ఈరోజైతే షూట్ చేశాను. ఇంక నేనైతే ప్రశాంతంగా తాగేస్తున్నాను. ఈ వేడి నీళ్ళైతే నిజంగా మా హస్బెండ్ వల్లనే అలవాటయ్యాయి నాకైతే. అంతకుముందు అస్సలు వేడి నీళ్ళే తాగబుద్ధి కాకపోయేది. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే వేడి నీళ్ళు తాగితే మంచిది, మంచిది అని పదే పదే చెప్తూ ఉండేవారు. ఇంకా నాకు కూడా.
ఇంకా నాకు కూడా నెమ్మది నెమ్మదిగా అలా అయితే అలవాటయిపోయింది. సో, ఇంకిక్కడ చూసారు కదా! ఇవి కొంచెం కాలుతున్నాయి. కాలేటివైనా గానీ తాగేస్తున్నాను. మీకు వీడియో ఏంటంటే కొంచెం ఫాస్ట్‌గా పెట్టాను. అందుకనేసి నేను ఫాస్ట్ ఫాస్ట్‌గా తాగినట్టు అనిపిస్తుంది గానీ, నేనైతే కొంచెం స్లోగానే తాగుతున్నాను. ఇంకా కొన్ని హాట్ వాటర్ అయితే వేసేసుకున్నాను గ్లాస్‌లోకైతే. ఇవి తాగడానికి నాకు 10 నిమిషాల టైం పట్టింది నిజంగా చెప్పాలంటే. నెమ్మదిగా తాగేస్తాను. వీడియో ఏంటంటే అంతసేపు చూపించాననుకో మీకు బోరొచ్చేస్తది. అందుకనేసి కొంచెం స్పీడ్‌గా పెట్టయితే చూపించేస్తున్నాను.
ఈ వాటర్ తాగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే బోళ్ళు ఉండే చాలా. నిన్న నైట్ కూడా నేనైతే బోళ్ళు తోమలేదు. ఎందుకో నైట్ తొందరగా నిద్రొచ్చింది. సో, అందుకనేసి ఇంకా నైట్ బోళ్ళు కూడా అలానే ఉన్నాయి. ఇప్పుడైతే ఇంకా ఇప్పుడు బ్రేక్‌ఫాస్ట్ చేశాక వచ్చిన బోళ్ళు, ఈ నైట్ బోళ్ళు ఇవన్నీ అయితే తోమేస్తున్నాను. ఫ్రెష్ అయ్యే కంటే ముందే ఈ బోళ్ళన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నామనుకో ఒక పని అయిపోతది. ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ కిచెన్‌లోకొచ్చి బోళ్ళు తోముతుంటే డ్రెస్ అంతా తడిసిపోతది. అస్సలు మంచిగా అనిపించదు. అందుకనేసి ముందే అయితే తోమేస్తున్నాను. ఇంకా నేను నా పని చేసుకుంటూ ఉంటే బాబు అయితే టీవీ చూస్తున్నాడు. ఈ మధ్యలో అయితే రోమా అండ్ డయానా అనే వాళ్ళు ఉంటాయి కదా! అంటే వీడియోస్ ఉంటాయి కదా పిల్లలయి. ఆ పిల్లల వీడియోస్ అయితే ఘోరంగా చూస్తున్నాడు మా బాబు అయితే. ఇంకా వాళ్ళు ఎలా చేస్తే అలా చేస్తున్నాడు. వాళ్ళు ఏం మాట్లాడితే అది మాట్లాడుతున్నాడు. కొన్ని కొన్ని ఏంటంటే వాళ్ళు మాట్లాడే క్యూట్ క్యూట్ మాటలు ఇంగ్లీష్ అవన్నీ కూడా బానే నేర్చుకుంటున్నాడు గానీ, మరీ దానికి అడిక్ట్ అయితే ఇబ్బంది అయిపోతదేమో అనేసి కొన్ని కొన్ని సార్లు అవాయిడ్ చేయాలనిపిస్తుంది. పిల్లలందరికీ నాకు తెలిసి ఈ రోమా డయానా అంటే బాగా ఇష్టం ఉండేటట్టుంది. చాలామంది పిల్లలు చూస్తూ ఉంటారు ఆ వీడియోలైతే. నెమ్మదిగా ఇంకా మా పిల్లలకి కూడా అలవాటయిపోయింది. అంతకుముందు అయితే మా పాపకు అస్సలు అలవాటు కూడా లేదు టీవీలో. నార్మల్‌గా అయితే రైమ్స్ చూసేది, లేదంటే కొంచెం సాంగ్స్ చూసేది గానీ, ఇంకా మా బాబు చూడడం వల్ల పాపకు కూడా అలవాటయిపోయింది. ఇద్దరు కూడా రోమా డయానా, రోమా డయానా అనేసి ఇంకా అడుగుతూనే ఉంటారు. ఇంకా వాళ్ళు కొద్దిసేపు చూసాక మేమైతే టీవీ ఆఫ్ చేసేస్తాము. అంటే ఫోన్‌లో రిమోట్ ఉంటది కదా! దాంతోటైతే ఆఫ్ చేసేసి నెట్ పోయింది అని చెప్తాము. అట్లయితే ఇంకా సైలెంట్‌గా ఊరుకుంటారు. లేదంటే వాళ్ళ ముందే టీవీ ఆఫ్ చేశామనుకో గోల గోల చేస్తూ ఉంటారు. సో, ఎవరి పిల్లలైనా అంతే కదా! ఈ స్టేజ్‌లో వాళ్ళకి ఏంటంటే ఇంకా వాళ్ళకి అంటే వాళ్ళకి నచ్చిందే మనం పెట్టాలి. మనకు నచ్చింది పెడితే అస్సలు ఊరుకోరు కదా! మేమైతే నెమ్మదిగా ఇంకా అట్లా నెట్ పోయింది అని చెప్పైతే మేనేజ్ చేస్తున్నాము. ఇంకా కొంచెం పెద్దగా అయితే వాళ్ళకి కూడా అర్థమైతే అసలు ఇంకా నెట్ పోయిందన్నా గానీ వినరు కదా! ఇక్కడైతే బోళ్ళు మొత్తం తోమేసాను. ఇంకా అవైతే కడుగుతున్నాను. చాలానే బోళ్ళున్నాయి. మినిమమ్ హాఫ్ అన్ అవర్ టైం పట్టింది నాకైతే. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్‌లో అయితే వేసాను. ఇంకా అవి కూడా అయితే పడేసుకుంటే ఈ బోళ్ళు కడగడం అయిపోయాక బట్టలు కూడా ఎండేయాలి. ఇంకా నేనైతే బ్రేక్‌ఫాస్ట్ చేయలేదు. ఫ్రెష్ అయిన తర్వాతే బ్రేక్‌ఫాస్ట్ చేద్దాం అన్నట్టుగా అయితే ఫస్ట్ ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా బోళ్ళన్నీ కూడా బోళ్ళ చిక్కులో వేసేస్తున్నాను. ఈ కౌంటర్ టాప్ పైనే పెట్టాననుకో నీళ్ళన్నీ కొంచెం అలానే ఉంటున్నాయి. అందుకనేసి ఇంకా ఈ బోళ్ళ చిక్కులో అయితే వేసేస్తున్నాను. మళ్ళీ అక్కడ ఏదన్నా పని చేద్దామన్నా గానీ చేయరాదు. సో, అందుకే అన్నీ ఇక్కడ వేసి కింద అయితే పెట్టేసాను. ఇంకా దాని తర్వాత అయితే నేను ఫ్రెష్ అయ్యి వచ్చి నా కోసం అయితే ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్ వేసుకుంటున్నాను. ఒకటేమో నార్మల్ దోస వేసాను. ఇంకొకటేమో ఎగ్ దోస వేసాను. పిండి కూడా కొంచెమే ఉండే. ఇంకా ఉన్న పిండి వరకైతే వేసేసాను. చూడండి దోస అయితే ఎంత బాగొచ్చిందో. ఇంక ఇప్పుడైతే ప్రశాంతంగా తినేస్తాను కూర్చొనైతే. బాబు కూడా ఉన్నాడు. బాబుకి తినిపించుకుంటూ నేనైతే తినేస్తాను. ఇంకా మా బాబు అయితే పడుకోలేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్లీ 11 అవుతుంది. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేసేసరికి ఇంకా టైం 11 అయిపోయిందండి. అందరూ చేశారు, బాబు పాప ఇంకా మా హస్బెండ్ ముగ్గురు చేశారు. కానీ నేను పాప స్కూల్కి వెళ్ళాక ఇంకా అంతా స్టవ్ అదంతా క్లీన్ చేసుకొని బోల్ తోమి ఇల్లు కూడా కొంచెం అంటే పొద్దున్నే ఊడ్చేసాను, కానీ ఇంకెక్కడికక్కడ సర్దేసి ఫ్రెష్ అయిపోయి మిషన్లో బట్టలు కూడా వేసానండి. ఇప్పుడు ఇంకా దోశ పోసుకొని తింటున్నాను. సో ఒక్కొక్కసారి ఏంటంటే ఫ్రెష్ అవ్వ ముందుకే బ్రేక్ఫాస్ట్ చేస్తాను, లేట్ అయిపోతుంది అనేసి. ఈరోజు ఎందుకో నాకు తినాలనిపించలేదు, అందుకనేసి ఇంకా ఫ్రెష్ అయిన తర్వాతే వేసుకుందాం అన్నట్టుగా ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాను. వస్తున్నా. మా బాబు చూడండి, ఒకటేమో నార్మల్ దోశ వేసుకున్నాను, ఒకటేమో ఎగ్ దోశ వేసుకున్నాను. సో ఈ రెండు బాబుకి తినిపించుకుంటూ నేను తినేస్తాను. నీకా? సరే నీకు. ఆడొచ్చి నాకు నాకు అనేసి అడుగుతున్నాడు. సో బాబుకి తినిపించుకుంటూ నేను తినేసి ఇంకా తర్వాత బాబుని పడుకోబెట్టి వీడియో ఎడిటింగ్ పని అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా నేను అదంతా చేసేసరికి ఇంకా నాకు తెలిసి 11:30 11:45 అట్లా అవుతుంది. ఇంకా అసలు ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేయాలి. ఈ 3 డేస్, ఈ 2-3 డేస్లో అయితే హౌస్ డీప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా పండుగ వస్తుంది కదా, అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు, కానీ ఇంకా సర్దాలి, సర్దేస్తాను. సరే మరి నా దోశ చల్లారిపోతుంది, బాయ్, వెళ్ళి తినేస్తా.
ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అయితే వీడియో ఎడిటింగ్ పని ఉంటే అది చూసుకున్నాను. అంటే ఫస్ట్ బాబుని పడుకోబెట్టి ఇంకా దాని తర్వాత వీడియో ఎడిటింగ్ పని అదంతా కంప్లీట్ చేసేసుకున్నాను. అదంతా అయిపోయేసరికి సాయంత్రం అయింది. ఇదైతే నైట్ డిన్నర్ టైము. ఎందుకో నా మనసు అస్సలు బాగాలేదు. ఇంకా నాకు ఏంటంటే మనసు బాగాలేకపోయినా కొంచెం నాకు ఏదైనా డల్గా అనిపించినా కానీ వెంటనే ఏదైనా వంట చేయాలనిపిస్తుంది నాకు. ఏదైనా కొత్త కొత్త రెసిపీస్ అలా ట్రై చేస్తే నా మనసు కొంచెం కుదుట పడుతుంది. ఇంకా కుదుట పడడం అంటే దాని మీదకి డైవర్ట్ అయిపోతాను. ఇంకా నాకున్న స్ట్రెస్ అదంతా కూడా పోతుంది. దానివల్ల
ఈ మధ్యలో అయితే ఒక విషయం మీద నేను బాగా స్ట్రెస్‌గా ఫీల్ అవుతున్నాను. అది ఏంటి అనేది మీకు ఫ్యూచర్‌లో అయితే షేర్ చేస్తాను. కానీ దానివల్ల అయితే నేను చాలా డిస్టర్బ్ అయిపోతున్నాను. ఇప్పుడు చెప్పలేను నేను దాని గురించి అయితే. ఫ్యూచర్ వ్లాగ్స్‌లో అయితే మీకు చెప్తాను. ఇంక ఇక్కడైతే నేను ఎగ్ అంటే పెప్పర్ మసాలా చేద్దాం, దాంట్లోకి ఇంకా చపాతీ కాంబినేషన్ చేద్దాము అనేసి అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఎగ్స్ అయితే బాయిల్ అవ్వడానికని స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఇక్కడైతే చపాతీ కోసం పిండి కూడా తడుపుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే ఒక గంట సేపు అసలు ఏం చేయకుండా ఖాళీగా కూర్చున్నాను, ఆలోచిస్తూ ఉండిపోయాను. మా హస్బెండ్ అయితే ఇంకా నువ్వు ఇలానే ఉంటే ఏదో ఒకటి పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ ఆలోచిస్తూ ఉంటావు, వెళ్ళి ఏదైనా మంచి రెసిపీ చేయిపో అనేసి అన్నారు. ఇంకా నాకు కూడా అనిపించింది, నాకు కూడా షార్ట్ వీడియోస్కి రెసిపీస్ ఏం లేవు, ఏదైనా మంచి రెసిపీ చేసి ఇంకా షార్ట్ వీడియోలో పెడదాము, నాకు కూడా కొంచెం మైండ్ రిలీఫ్గా ఉంటుంది అనేసి వెంటనే కిచెన్లోకి వచ్చేసి ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. మీలో ఎంతమందికి అంటే స్ట్రెస్గా ఉన్నప్పుడు కుకింగ్ చేయడం అంటే ఇష్టము అనేది కామెంట్ చేయండి. ఇంకా మీరు స్ట్రెస్గా ఉన్నప్పుడు ఏమేం పనులు చేస్తారు అనేది కూడా చెప్పండి. నాకైతే ఈ కుకింగ్ స్ట్రెస్ రిలీఫ్ని ఇస్తుంది, చాలా ఇష్టం నాకు డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేయడం అంటే. ఇంకా అవన్నీ కూడా ఇంట్రెస్టింగ్గా చేస్తాం కదా, దానివల్ల అయితే మైండ్ మొత్తం డైవర్ట్ అయిపోయి ఇంకా
చాలా హ్యాపీగా అనిపించేస్తది. ఇంకా మనం చేసిన రెసిపీ తిని బావుంది అని ఎవరైనా చెప్తే ఇంకా హ్యాపీగా అనిపిస్తది కదా! నేను ఏ రెసిపీ చేసినా గానీ మా హస్బెండ్ అయితే దానికి మంచి రివ్యూ ఇస్తారు బావుంది అనేసి. వీడియోలో పెద్దగా కనిపించరు కానీ బయటికైతే నాకు ఏ రెసిపీ చేసినా గానీ మంచి కాంప్లిమెంట్స్ అయితే వస్తాయి ఇంట్లో అయితే. ప్రతి రెసిపీ కూడా అసలు ఎక్కడ చూసావు? ఎక్కడ నేర్చుకున్నావు? భలే చేసావు అనేసి అంటూ ఉంటారు. ఇంకా నేనైతే ఆనియన్స్ కట్ చేసుకున్నాను. దాని తర్వాత అయితే ఇంకా ఎగ్స్ ఉడికిపోతే వాటి అయితే పొట్టు తీస్తున్నాను. ఈ రెసిపీ అయితే నేను షార్ట్ వీడియోలో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఎప్పుడో పోస్ట్ చేశాను. దానికి వ్యూస్ చాలా వస్తాయి అనుకుంటే వ్యూస్ అయితే చాలా తక్కువనే వచ్చాయి. నిజంగా చెప్పాలంటే వ్యూస్ చాలా పడిపోయాయి. అంటే మీరు దీనికే అంటే వ్యూస్ పడిపోయినందుకే స్ట్రెస్ అవుతున్నారు అనుకోవచ్చు మళ్ళీ. దీనికోసం అయితే కాదు. ఇంకొక రీజన్ అయితే ఉంది. అది ఇప్పుడు నేను చెప్పలేను కూడా. ఇంక ఇక్కడ చూసారు కదా! ఎగ్ పెప్పర్ ఫ్రై అయితే ఎంత బాగా వచ్చిందో అసలు. రెసిపీ కావాలంటే మాత్రం షార్ట్ వీడియోలోకెళ్ళి చూడండి. చాలా ఈజీ రెసిపీ. టేస్టీ అయితే చాలా బావుంటది. సో, ఇంకా మా హస్బెండ్ అయితే అంటే తన కోసం కావాలి అంటే ప్లేట్‌లోకైతే పెట్టిస్తున్నాను. అది ఎందుకు ఏంటి అనేదైతే మీరే అర్థం చేసుకోండి ఇగ. ఇంకా తనకైతే పెట్టిచ్చేసాను. టేస్ట్ చేసి అయితే చాలా బావుందని చెప్పారు. సో, కర్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే నేను ఇంకా చపాతీలు చేసేస్తున్నాను. పిండి ఏంటంటే మనం ఒక 20 మినిట్స్ అయినా తడిపి పక్కన పెట్టుకున్నామనుకో చపాతీలు మంచిగా వస్తాయి. నేను ప్రతిసారి కూడా మడత రొట్టెలే చేస్తాను కదా! ఇంక ఈరోజైతే మడత రొట్టెలు చేయట్లేదు. చాలా టైం పడుతుంది మడత రొట్టెలు చేస్తే. అందుకనేసి ఇప్పుడు నాకు అంత టైం లేదు. అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా పిల్లలకు కూడా ఆకలి అవుతూ ఉంటది కదా! నార్మల్ చపాతీలు అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా చేయడం కంప్లీట్ అయిపోతది. అందుకనేసి ఫస్ట్ అయితే ఇంకా అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ముద్దల్లా చేసి పక్కన పెట్టేసాను. ఇంక దాని తర్వాత అయితే కొంచెం కొంచెం పిండేసుకుంటూ చపాతీలు అయితే చేసుకుంటున్నాను. రేపటికి కూడా నేను బ్రేక్‌ఫాస్ట్‌కి అయితే ఏం నానబెట్టలేదు. అందుకనేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే చేస్తున్నాను చపాతీలు కూడా. ఇంకా రేపు పొద్దుటికి కూడా పిల్లలు పాలలో వేసుకొని తింటారు. వాళ్ళకైతే అదే బ్రేక్‌ఫాస్ట్ అయిపోతది. ఇంక ఇక్కడైతే ఒక్కొక్క చపాతీ చేసుకొని ప్లేట్‌పై అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా అన్నీ అంటే ఒక 3, 4 చేశాక కాలుద్దాం అన్నట్టుగా అయితే ఒక్కొక్కటి వెంట వెంటనే చేసుకుంటూ కాలవాలంటే ఇంకా నాకు అంత తొందరగా అందవు. అందుకనేసి ఫస్ట్ ఒక 3, 4 చేసి పెట్టుకొని ఇంకా దాని తర్వాత కాలుస్తూ మళ్ళీ చేస్తూ ఉంటాను. ఇక్కడైతే నేను కొంచెం కొంచెం ఆయిల్ వేసి అయితే కాలుస్తున్నాను. నార్మల్‌గా అయితే ఆయిల్ వేయకుండా కూడా కాల్చుకోవచ్చు. కొంచెం గట్టిగా ఉంటాయి, పిల్లలు తినరు. అందుకనేసి ఇంకా ఆయిల్ వేసి అయితే కాలుస్తున్నాను. చపాతీలు చేయడం కంప్లీట్ అయిపోయాకైతే ఇంకా డిన్నర్ తినేసి ఇంకా డిన్నర్ తర్వాత వచ్చిన గిన్నెలు అవి ఉంటాయి కదా! సో, అవి కూడా మళ్ళీ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు.
ఇంకా మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలి, ఏంటి అనేదైతే ఒక కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అలాంటి వ్లాగ్స్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే వ్యూస్ తగ్గాయని చెప్పాను కదా! సో, జనాలకు నచ్చిన కంటెంట్ పెడితే వాళ్ళు ఇష్టంగా చూస్తారు కదా! మీకు ఏది నచ్చుతుంది అనేదైతే నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. దాన్ని బట్టి నేను ఫ్యూచర్ వ్లాగ్స్ అయితే ప్లాన్ చేస్తాను. సరే మరి, thanks for watching. Bye.